సికింద్రాబాద్ జనరల్ బజార్లో వంద సంవత్సరాల చరిత్ర ఉన్న లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో వైకుంఠ ఏకాదశి వేడుకలు ఘనంగా నిర్వహించారు. వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని భక్తులు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
సుమారు వంద సంవత్సరాల క్రితం తమ కుటుంబీకులు ఈ ఆలయాన్ని స్థాపించారని ఆలయ కమిటీ చైర్మన్, ఆలయ కమిటీ ఈవో, ఆలయ ప్రధాన అర్చకుడు తెలిపారు. అయితే వంశపారంపర్యంగా తాము సేవలు చేస్తూ ఆలయ అభివృద్ధికి కృషి చేస్తున్నామని తెలిపారు. ప్రతి పండుగకు ఘనంగా నిర్వహించుకుంటున్నామని అన్నారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో ఆధీనంలో ఉన్నప్పటికీ సమిష్టిగా సేవలో, అభివృద్ధిలో కలిసి పనిచేస్తూ ముందుకు వెళ్తామని తెలిపారు.
ధనుర్మాసంలో పూజలు, ముక్కోటి ఏకాదశి అన్ని వైభవంగా జరుగుతాయి. వీటిని తిలకించడానికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొనగలరని మనవి.
బజారులో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆలయంలో అంగరంగ వైభవంగా వైకుంఠ ఏకాదశి మహోత్సవం జరుపుకుంటున్నాం. వైకుంఠ ఏకాదశి అంటే ధనురాశిలో శుక్లపక్షంలో వచ్చే ప్రథమ ఏకాదశినే వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అని అంటుంటారు. ఈ ఏకాదశి రోజున ఎవరైతే నిత్యం నారాయణ స్మరణం చేస్తూ నారాయణ సన్నిధిలో ఉండి అన్యథా ఏమి ఏ పనులు పెట్టుకోకుండా స్వామివారి ఈ ఒక్కరోజు స్వామివారి కైంకర్యంలో ఉండి ఉపవాసం పాటిస్తూ నారాయణుడి ధ్యానం చేస్తూ ఉంటే ముక్కోటి ఏకాదశి అని ఎందుకంటారంటే మూడు కోట్ల ఏకాదశులు చేసిన పుణ్యం ఈ ఒక్కరోజు ఏకాదశి ఉపవాసం మనం చేసుకుంటే అంతటి పుణ్యం వస్తుంది. కాబట్టి ఇటువంటి రోజున మనం స్వామి వీలైనంత స్వామి సన్నిధిలో గడుపుతూ స్వామివారి కృపకు పాత్రలు అవ్వాలి.
టెంపుల్కి ఉన్న ఫండ్స్ మా ఫ్యామిలీ ఫండ్స్తోని ఈ టెంపుల్ మెయింటైన్ అవుతా ఉంది. ఎవ్రీ ఇయర్ దీన్ని ఇంప్రూవ్ చేసేందుకు ట్రై చేస్తూ ఉన్నాము. మేము నలుగురం బ్రదర్స్. నా పేరు గుండెలి శ్రీనివాస్, గుండెలి రవీందర్, శైలేష్, కార్తిక్. మాది జాయింట్ ఫ్యామిలీ. ఈ ఫ్యామిలీ త్రూ ఈ టెంపుల్ని మెయింటైన్ చేస్తున్నాము. అండ్ వైష్ణవ ఈ టెంపుల్ కాబట్టి లక్ష్మీనారాయణ స్వామి మందిరము వై వైకుంఠ ఏకాదశి అన్నిటికంటే పెద్ద ఉత్సవం ఇది. ఇక్కడికి భక్తులు సిటీ నుంచి బయట నుంచి అంతా చాలా వచ్చి డెకరేషన్, ఈ ప్రాచీనమైన.